బస్సులో నిరాశగా కూర్చున్న అరుణ్. ఇరవై ఏళ్ల మధ్య వయసున్న భారతీయ యువకుడు ఒక నగర బస్సు విండో సీటులో తెలుపు షర్ట్ మరియు బ్యాగ్ బే పెట్టుకుని కూర్చొన్నాడు. అతని ముఖంలో అలసట, బాధ మరియు లోతైన ఆలోచన కనిపిస్తోంది. బస్సు విండో ద్వారా ఉదయపు వెలుతురు లోపలికి వస్తోంది. బయట ట్రాఫిక్ నెమ్మదిగా మసకగా కనిపిస్తోంది. ఇయర్ఫోన్లలో మోటివేషనల్ స్పీకర్ వాయిస్ వింటున్న దృశ్యం. ఇయర్ఫోన్లు వేసుకొని బస్సులో కూర్చున్న యువకుడి క్లోజప్ దృశ్యం. అతను మోటివేషనల్ స్పీచ్ వింటూ మెల్లగా భావోద్వేగంతో స్పందిస్తున్నాడు. మొదట తీవ్రతతో ఉన్న అతని ముఖం కొంచెం సాంత్వనతో మారిపోతుంది. మృదువైన వెలుతురు మరియు సినిమా తరహా డెప్త్ ఆఫ్ ఫీల్డ్తో స్పీకర్ మాటలు చూపించే inspirational quote visual. Greater than తెల్లటి వెలుతురుతో మెరిసే నేపథ్యంలో ఉల్లాసభరితమైన ప్రేరణాత్మక కోట్ కనిపిస్తుంది. ప్రయత్నం ఆపకపోతే ఓ రోజు విజయం నీకోసం వస్తుంది. నాజూకైన ఫాంట్, మధ్యలో అలైన్ చేసిన విధంగా, బంగారు వెలుతురుతో కూడిన సినిమా శైలి బోకే ఎఫెక్ట్. అరుణ్ బస్సు విండోలో బయటకి చూస్తున్న దృశ్యం. గ్రేటర్ దేన్ ఒక యువకుడు బస్సులో కూర్చుని విండో ద్వారా బయటకు ఆశాభరితంగా చూస్తున్నాడు. అతని ముఖాన్ని సూర్యకాంతి స్పర్శిస్తుంది. అతని కళ్లలో కొత్త ఆశ, కొత్త ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. వెనుక పట్టణ దృశ్యం మెల్లగా వెనక్కిపోతుంది. అతని జుట్టును చల్లటి గాలి తాకుతున్నట్లుంది. బస్సు నగర వీధిలో వెళ్తున్న దృశ్యం, జీవితం కొత్త దిశలో. గ్రేటర్ దేన్ ఒక నగర బస్సు ఉదయపు సూర్యోదయ కాంతితో మెరిసే వీధిలో నెమ్మదిగా వెళ్తుంది. స్వల్ప నిస్సిగ్గుతనం, లైట్ ఫాగ్, చల్లటి వాతావరణం, మారుతున్న జీవితంగా కనిపించే దృశ్యం. రోడ్డు పక్కన నడుస్తున్న కొంతమంది ప్రజలు ఉదయపు వెలుతురులో నడుస్తున్నట్లుగా.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.